Sree news, మీ NEWS.
నమస్తే, welcome to Sri news.
మహబూబాబాద్ జిల్లాలో ముందస్తు బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. పట్టణంలోని లండన్ కిడ్స్ మరియు ఏకశిల పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలను పాఠశాల ప్రాంగణంలో ఒకచోట చేర్చి వాటి చుట్టూ బతుకమ్మ పాటలు పాడుతూ, కోలాటాలు ఆడుతూ విద్యార్థులు ఉత్సాహంగా నృత్యాలు చేశారు. లండన్ కిడ్స్ పాఠశాలలో చిన్నారులు కూడా సంప్రదాయ వేషధారణలతో పాల్గొని దసరా నాటి రావణ వధ ప్రదర్శనతో పాటు ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మల ప్రాముఖ్యతను ప్రతిబింబించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్స్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆడపడుచులకు అత్యంత ప్రాధాన్యం కలిగిన పండుగ బతుకమ్మ అని, విద్యార్థులకు సంస్కృతి సంప్రదాయాల పరిచయం కలిగించడానికి ముందస్తు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించినట్టు తెలిపారు. తల్లిదండ్రులకు దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు.
రకాలుగా చేసుకుంటాం. ముఖ్యంగా ఈ పండుగ అనేది మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ పండుగగా అవతరించింది. బతుకమ్మ పండుగ ముఖ్యంగా దీన్ని మన పూల పండుగగా, ఒక స్త్రీ ప్రత్యేకతగా, ఒక ప్రకృతికి ఆద ఆదర్శంగా, అలానే సంస్కృతి పరంగా, అలానే మన వ్యవసాయదారులు పంటని స్టార్ట్ చేశారు కాబట్టి దానికి నిదర్శనంగా ఈ యొక్క పండుగను చేసుకుంటాం. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రకృతిని మనం ఆస్వాదించాలి. ఇప్పుడు మనకు వర్షాకాలం పడిన తర్వాత ప్రకృతి తనకు ఆనందాన్ని పూల రూపంలో చూపిస్తుంది. ఆ పూల పండుగ ఈ యొక్క బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగలో ముఖ్యంగా మనం మూడు రకాల పూలు మనం ముఖ్యంగా అలంకరిస్తాం. అందులో ముఖ్యమైనది తంగేడు, తర్వాత బంతి పూలు, తర్వాత గునుగు పూలు. ఈ పూలతో మనం బతుకమ్మల్ని అలంకరించి ఆ బతుకమ్మలు రోజు సాయంత్రం పూట బతుకమ్మ తయారు చేసి స్త్రీలందరూ ఆ బతుకమ్మ చుట్టూ చేరి వివిధ పాటలతో, బతుకమ్మ పాటలతో నృత్యాలు చేస్తూ ఈ యొక్క ప్రకృతిని ఆస్వాదిస్తూ ప్రకృతికి వందనాలు చెబుతూ ఈ పండుగను చేసుకుంటాం. ఆ యొక్క సంస్కృతిని మన పాఠశాల యందు విద్యార్థులందరికీ తెలియజేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మేము మా యొక్క పాఠశాల యందు ఈ యొక్క బతుకమ్మ పండుగని ముందుగా ప్రారంభించడం జరిగింది.
ఓకే, ముందు బతుకమ్మ పండుగ చేసుకోవడం జరిగింది మన స్కూల్లోని. ఇది ఫస్ట్ బతుకమ్మ ఈ అకాడమిక్ ఇయర్లోని.
అయితే ఈ దసరా పండుగలోని మనము నాలుగు విధాలుగా జరుపుకున్నాం. ఒకటి బతుకమ్మ, దుర్గామాత పూజ, ఇంకోటి రావణాసురుని వధ, ఆయుధ పూజ, ఇలాంటి ప్రతి ఒక్కటి పండుగ కూడా దసరా పండుగలోనే ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి. పిల్లలకి మెయిన్గా ఏంటంటే ఈ ఏది మంచి చేయాలి, ఏది చెడు చెయ్యొద్దు అనేది తెలియజేయడం కోసం అనేది స్పెషల్గా ఈ ఈవెంట్ కొంచెం గ్రాండ్గా చేయడం జరిగిందండి. వాళ్ళకి ప్రతి ఒక్క పండుగ గురించి, వాటి ప్రత్యేకత ఏంటి, అసలు పండుగ ఎందుకు చేసుకుంటారు అనేది ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి ఈ ఈవెంట్లోని వివరించడం జరిగింది. దీని నుంచి మా పిల్లలు ప్రతి ఒక్కరు కూడా రేపు చెడు చేయాలి అన్న కొంచెం భయపడి ఆలోచించి ఆగిపోయేటట్టు ఉండాలనే ఉద్దేశంతో కొంచెం వాళ్ళకి అర్థమయ్యే విధంగా దగ్గరుండి చేశాము. దగ్గరుండి వేషధారణలు వేపించి చూపించాము వాళ్ళకి ఎగ్జాంపుల్గా. అలా వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటారనే ఉద్దేశంలోనే ఈ పండుగ చేసుకోవడం జరిగింది.
Sri news, Sri news, Sri news, me NEWS.